నమస్తే, welcome to Bharathi TV. నేను బాపయ్య. ఈ మధ్యకాలంలో పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ అలాగే ఏపీ డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్కి వ్యతిరేకంగా హైకోర్టులో వ్యాజ్యాలు వేయటం ఎక్కువైపోయింది. పవన్ కళ్యాణ్ సినిమాలు చేయకూడదంటూ ఒక వ్యాజ్యం వేస్తే, అసలు పవన్ కళ్యాణ్ ఫోటో ప్రభుత్వ కార్యాలయాల్లో పెట్టకూడదంటూ మరొకరు కోర్టును ఆశ్రయించారు. అయితే వీటిలో పవన్ కళ్యాణ్ ఫోటో కోర్టులో పెట్టకూడదు అనే వ్యాజ్యం నిలబడలేకపోయింది. ఆ కేసు వీగిపోయింది. తాజాగా పవన్ కళ్యాణ్ ఫోటో గురించి ఏదైతే ప్రభుత్వ కార్యాలయాల్లో పెట్టకూడదంటూ వ్యాజ్యం వేశారో దీని గురించి సోషల్ మీడియాలో ఇన్ఫర్మేషన్ వైరల్ అవుతూ ఉంది. అసలు ఏం జరిగిందో ఒక్కసారి చూద్దాం. ఆంధ్రప్రదేశ్లోని ప్రభుత్వ కార్యాలయాల్లో AP deputy CM Pawan Kalyan photo పెట్టడాన్ని కొంతమంది వ్యతిరేకిస్తున్నారు. సీఎం చంద్రబాబుతో పాటుగా డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ ఫోటో పెట్టడాన్ని సవాల్ చేస్తూ హైకోర్టులో ఆ మధ్య ఒక ప్రజా ప్రయోజన వ్యాజ్యం దాఖలైంది. అయితే ఆ పిటిషన్ మీద కోర్టు తీర్పుని ఇస్తూ కీలకమైన వ్యాఖ్యలు చేసిందనే చెప్పాలి. గత ఏడాది కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక సీఎం చంద్రబాబు ఫోటో అలాగే డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ ఫోటోల్ని కూడా రాష్ట్ర సచివాలయంతో పాటుగా పలు ప్రభుత్వ కార్యాలయాల్లో పెట్టాలని కూటమి సర్కారు ఉత్తర్వులు జారీ చేసింది. అప్పటి నుంచి రాష్ట్రంలో డిప్యూటీ సీఎంగా ఉన్న పవన్ కళ్యాణ్ ఫోటోను ప్రభుత్వ కార్యాలయాల్లో చట్టబద్ధమైన అనుమతులు లేకుండా ఏర్పాటు చేస్తున్నారని ఆరోపించారు రైల్వే రిటైర్డ్ ఉద్యోగి వై కొండలరావు. అంతేకాదు, హైకోర్టులో పిల్లు కూడా దాఖలు చేశారు. గవర్నమెంట్ ఆఫీసుల్లో ప్రముఖ చిత్రపటాల ప్రదర్శన విషయంలో రాష్ట్ర ప్రభుత్వం నిర్దిష్ట విధానం అమల్లోకి తెచ్చే వరకు ప్రస్తుతం ప్రభుత్వ ఆఫీసుల్లో పెట్టిన డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ ఫోటో తొలగించేలాగా ఆదేశాలు ఇవ్వాలి అనంటూ హైకోర్టును కోరారు. ఇక ఈ కేసును హైకోర్టు ప్రధాన న్యాయమూర్తి జస్టిస్ ధీరజ్ సింగ్ ఠాకూర్ అలాగే జస్టిస్ చీమలపాటి రవితో కూడిన ధర్మాసనం విచారణ చేపట్టింది. ప్రాథమిక ఆధారాలను బట్టి పిటిషనర్కు అసలు విచారణ అర్హతే లేదని భావించింది హైకోర్టు. అందుకే ఈ ప్రజా ప్రయోజన వ్యాజ్యాన్ని తోసిపుచ్చింది. రాష్ట్రంలోని ప్రభుత్వ కార్యాలయాల్లో డిప్యూటీ సీఎం ఫోటో ఏర్పాటు చేయకూడదనేది నిషిద్ధం ఎక్కడుందో చెప్పండి అని ప్రశ్నించింది. ఈ పిటిషన్ కేవలం రాజకీయ దృష్టితోటి ఉద్దేశపూర్వకంగా దాఖలైందని కోర్టు అభిప్రాయపడింది. ప్రజా ప్రయోజనాల కోసం అయితే చట్టబద్ధంగా కోర్టును ఆశ్రయించాల్సిన బాధ్యత ప్రతి ఒక్కరి మీద ఉందని, ఇక్కడ సమాజానికి మేలు చేసే నిజమైన ప్రజా ప్రయోజన వ్యాజ్యాలపై తాము దృష్టి సారిస్తామని కోర్టు తేల్చి చెప్పింది. ఇక తమ రాజకీయ లక్ష్యాల్ని నెరవేర్చుకోవడం కోసం కోర్టులను వేదికగా మార్చుకునే ప్రయత్నాలు చేయొద్దని ధర్మాసనం హెచ్చరించింది. అయితే పవన్ కళ్యాణ్ అసలు సినిమాలే చేయకూడదంటూ మరో వ్యక్తి కోర్టును ఆశ్రయించారు. ఇది గత నెలలోనే దీని మీద వ్యాజ్యం దాఖలు చేయడం జరిగింది. అయితే ఆయన సామాన్య వ్యక్తి కూడా కాదు, రిటైర్డ్ ఐఏఎస్ అధికారి. ఆయన పేరు విజయ్ కుమార్.
పవన్ కళ్యాణ్ నటించిన హరిహర వీరమల్లు చిత్రానికి సంబంధించి ఆయన అధికార దుర్వినియోగానికి పాల్పడ్డారు అని ఆరోపించారు. అసలు పవన్ కళ్యాణ్ సినిమాల్లోనే నటించకూడదని పిటిషన్ కూడా వేశారు. దీనిపై సెప్టెంబర్ 8వ తేదీన వాదనలు జరిగాయి. ఈ కేసులో పవన్ కళ్యాణ్ తరపున ప్రభుత్వ ఏజీ దమ్మాలపాటి శ్రీనివాస్ తన వాదనను వినిపించారు. గతంలోనే దివంగత నేత మాజీ ముఖ్యమంత్రి ఎన్టీ రామారావు ముఖ్యమంత్రిగా ఉన్న సమయంలోనే సినిమాల్లో నటించిన విషయాన్ని కోర్టుకి గుర్తు చేశారు. అప్పట్లోనే హైకోర్టులో ఒక పిటిషన్ కూడా దాఖలైందని, ప్రజాప్రతినిధులు సినిమాల్లో నటించవచ్చని తీర్పు ఇచ్చిన విషయాన్ని కూడా గుర్తు చేశారు. హరిహర వీరమల్లు సినిమా టికెట్ ధర పెంపు విషయంలో డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ పాత్ర ఉన్నట్టుగా పిటిషనర్ ఎలాంటి ఆధారాలు కూడా కోర్టులో సమర్పించలేదని ఏజీ చెప్పుకొచ్చారు. అయితే ఎన్టీఆర్ విషయంలో హైకోర్టు తీర్పును పరిశీలించాక ప్రతివాదనను వినిపిస్తామని పిటిషనర్ తరపు న్యాయవాది కోరారు. దీంతో కేసు విచారణను సెప్టెంబర్ 15వ తేదీకి వాయిదా వేసింది కోర్టు. రాగాపోగా పవన్ కళ్యాణ్ పై ఇలా కేసులు వేయటాన్ని చూస్తుంటే ఈ కేసులు వేసిన వారి వెనుక వైసీపీ హస్తముందని జనసేన వర్గాలు భావిస్తున్నాయి. పవన్ కళ్యాణ్ను నేరుగా ఎదుర్కోలేకే ఆయన సినిమా కెరియర్ మీద దెబ్బ కొట్టాలని చూస్తున్నారని ఆరోపిస్తున్నారు జనసేన కార్యకర్తలు. పవన్ కళ్యాణ్కి ఉన్న ఒకే ఒక్క ఆదాయ మార్గం సినిమా కాబట్టి ఆయన సినిమాల్లో నటించకూడదంటూ చాలానే ప్రయత్నాలు జరుగుతున్నాయని, ఆ ప్రయత్నంలో భాగంగానే కోర్టులను ఆశ్రయిస్తున్నారని అంటున్నారు. పైగా వైసీపీ మూకలు సోషల్ మీడియా ద్వారా పవన్ కళ్యాణ్ సినిమాలు, ఆయన నటించిన సినిమాలపై నెగిటివ్ టాక్ స్ప్రెడ్ చేస్తున్నారని మండిపడుతున్నారు జనసేన కార్యకర్తలు. మరి పవన్ కళ్యాణ్ సినిమాల్లో నటించకూడదు అంటూ కోర్టులో దాఖలైన ఈ కేసు తీర్పు ఏమవుతుంది? మరి దాని గురించి తెలియాలంటే వెయిట్ చేయాలి. దీనికి సంబంధించి సెప్టెంబర్ 15వ తేదీన మరోసారి విచారణ జరగబోతుంది. అసలు పవన్ కళ్యాణ్ రాజకీయాల్లో ఉంటూ సినిమాల్లో నటించడం పట్ల మీ అభిప్రాయం ఏంటి అనేది కామెంట్స్ రూపంలో చెప్పండి. ఆయన సినిమాల్లో నటించొచ్చా? నటిస్తే బాగుంటుందా? నటించకూడదా? నటించకూడదంటే ఎందుకు నటించకూడదు అని మీరు అనుకుంటున్నారో మొత్తం క్లియర్గా కామెంట్స్లో మెన్షన్ చేయండి.